ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ వీడియోలో మనం దేహినోస్మిన్ యదా దేహే అనే శ్లోకం స్వరం నేర్చుకుందాం. ఈ నాలుగు శ్లోకం కూడా మనం దర్బారీ కెనడాలో మనం నేర్చుకుంటున్నాము. ముందు శ్లోకంలో మీకు ఆరోహణ అవరోహణ చెప్పాను కాబట్టి మరి ఇక్కడ ఆరోహణ అవరోహణ చెప్పకుండా శ్లోకం నేర్పిస్తున్నాను డైరెక్ట్గాను. దేహినోస్మిన్ యదా దేహే పాప పాప మ పాప కౌమారం యవనం జర నీప మగ మగ గమరే సస తదా దేహాంతర ప్రాప్తి ససని సరి రి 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 ధీరస్తత్ర న ముహ్యతి నీ ప మగ మ త సని ప. పాప పాప మ పాప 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 మ పాప నీ ప మగ మగ గ మ రే స స స స ని స రి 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 నీ ప మగ మ గ స ని ప. రాగాలు నేర్చుకోవాలి అనే అభిమానులు రాగ సంచారం మరియు గమకములు, అలాగే కేవలం ఆరోహణ అవరోహణతో నూట యాభై రాగాల ఆరోహణ అవరోహణ బుక్కు, పౌరాణిక అభిమానులకు సత్యహరిశ్చంద్ర నాటకంలో వారణాసి ఘట్టం పద్యాల స్వరాలు, సరివారిని పాటు ఇలా అన్నమాట. ఇలా ఉంటుంది పద్యాలు. భక్తి ఒక పదన్యాసి నుంచి మనకి చివరి పద్యం మనకి వదిలిపోయెను సామ్రాజ్య వైభవంబు పద్యం వరకు స్వరాలు రాయడం జరిగిందనమాట. హరిశ్చంద్ర పాత్ర మాత్రమే. మీకు కావాలనుకుంటే అలాగే భగవద్గీత శ్లోకాలు కూడా నలభై శ్లోకాల వరకు తయారు చేశాను. ఇంకా అవకాశం ఉంటే ఘంటసాల ఘంటసాల గారు గానం చేసిన నూట ఏడు పద్యాలు కూడా శ్లోకాలు అందించాలనేది నా యొక్క కోరిక, అభిమానులకు అందించాలనేది నా యొక్క కోరిక. అలాగే అవకాశం ఉన్నప్పుడల్లా కూడా పదిహేను శ్లోకాలు చొప్పున స్వరాలు రాస్తున్నాను. ఇంతవరకు నలభై శ్లోకాలు కంప్లీట్ అయ్యాయి. ఆ నలభై శ్లోకాల బుక్స్ కూడా కొంతమంది అభిమానులు ఆర్డర్ పెట్టి తెప్పిస్తున్నారు. మీకు కూడా కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine అనే నెంబర్కి కాల్ చేసి మీరు బుక్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు.